నమస్తే, welcome to iFocus. నేను ఆశ. haryana అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ సీట్లు వస్తాయని మెజారిటీ సర్వే సంస్థలు అంచనా వేశాయి. దీంతో కాంగ్రెస్ నుంచి సీఎం రేస్ లో ఎవరెవరు ఉన్నారనే దాని గురించే జోరుగా చర్చ జరుగుతోంది. హర్యానాలో కాంగ్రెస్ పార్టీకి విజయావకాశాలు ఉన్నాయంటూ మెజారిటీ సర్వే సంస్థలు అంచనా వేయడంతో పలువురు సీనియర్లు తాము సీఎం రేస్ లో ఉన్నామంటూ ప్రకటించడం హాట్ టాపిక్ గా మారింది.
haryana అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. హర్యానాలో మొత్తం 90 అసెంబ్లీ స్థానాలుండగా వాటిలో మెజారిటీ సీట్లను కాంగ్రెస్ పార్టీని కైవసం చేసుకుంటుందని పలు సర్వే సంస్థలు అంచనా వేశాయి. దాదాపు 55 స్థానాలకు పైగా కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని మెజారిటీ సర్వే సంస్థలు అంచనా వేశాయి. ఒకవేళ ఈ అంచనాలు కనుక నిజమైతే హర్యానాలో 10 ఏళ్ల bjp పాలనకు తెరపడ్డట్లే. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి పదవిని ఎవరు చేపడతారన్న దానిపై ఇప్పటికే చర్చ మొదలైంది. కాంగ్రెస్ పార్టీ నుంచి సీఎం రేసులో సీనియర్ నేతలు కుమారి సెల్జా, రణదీప్ సూర్జేవాలాతో పాటు మాజీ ముఖ్యమంత్రి భూపేంద్ర హుడా ఉన్నట్లు తెలుస్తోంది. హర్యానాలో 90 అసెంబ్లీ నియోజకవర్గాలుండగా వాటికి అక్టోబర్ 5న పోలింగ్ జరిగింది. ఇప్పటికే పలు సర్వే సంస్థలు కాంగ్రెస్ కు 50 నుంచి 60 సీట్ల వరకు వస్తాయని అంచనా వేయడంతో కాంగ్రెస్ నేతలు విజయం తమదేనని భావిస్తున్నారు. అదే సమయంలో బీజేపీకి 20 నుంచి 30 సీట్లు వస్తాయని మెజారిటీ సర్వే సంస్థలు అంచనా వేశాయి. అయితే ఎన్నికల ఫలితాలు వెలువడే వరకు ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనే దానిపై సస్పెన్స్ మాత్రం తప్పదు. అయితే సర్వే సంస్థల అంచనాలు ఎలా ఉన్నప్పటికీ కాంగ్రెస్, బీజేపీలు ఎవరికి వారే గెలుపు తమదేనని ధీమాగా ఉన్నాయి. హర్యానాలో అసెంబ్లీ ఎన్నికలపై గతంలో వెలువడిన ఎగ్జిట్ పోల్స్ అంచనాలు ఏమాత్రం నిజమయ్యాయి? ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఏ మేరకు నిజమవుతాయనే దానిపై సర్వత్రా చర్చ జరుగుతోంది. 2019 అసెంబ్లీ ఎన్నికల అనంతరం సర్వే సంస్థల అంచనాలు పరిశీలించినట్లయితే 4 ప్రధాన ఎగ్జిట్ పోల్స్ bjp విజయం సాధిస్తుందని అంచనా వేశాయి. Times Now, Republic, Jan Ki Baat, C Voter, ABP వంటివి bjp మెజారిటీ సీట్లను గెలుచుకుంటుందని అంచనా వేశాయి. అయితే ఆయా సంస్థల అంచనాలకు భిన్నంగా ఫలితాలు వెలువడ్డాయి. అసెంబ్లీ ఎన్నికల్లో సొంతంగా bjp అధికారంలోకి రానప్పటికీ హర్యానాలో అతిపెద్ద పార్టీగా అవతరించింది. bjp 40 సీట్లను గెలుచుకోగా కాంగ్రెస్ 31 సీట్లను కైవసం చేసుకుంది. ఇక bjp 10, ఇతరులు 9 స్థానాల్లో విజయం సాధించాయి.
ఇక తాజాగా హర్యానాలో మెజారిటీ సర్వే సంస్థలు కాంగ్రెస్ పార్టీకే మెజారిటీ సీట్లు వస్తాయని అంచనా వేస్తున్నాయి. మరోవైపు కాంగ్రెస్ తర్వాత bjp రెండో స్థానంలో ఉంటుందని పేర్కొన్నాయి. అయితే సర్వే సంస్థల అంచనాలలో ఖచ్చితత్వం ఉండకపోవడంతో ఫలితాలు ఎలా అయినా రావచ్చని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి 160 సీట్లకు పైగా సాధిస్తుందని కేకే సర్వే అంచనా వేసింది. ఫలితాలు కూడా ఆ విధంగానే రావడంతో ఇప్పుడు హర్యానా ఎన్నికల్లో కూడా కేకే సర్వే అంచనా గురించే చర్చ జరుగుతోంది. కేకే సర్వే ప్రకారం హర్యానాలో కాంగ్రెస్ పార్టీ 75 స్థానాల్లో గెలుస్తుందని అంచనా. ఇక bjp కేవలం 11 సీట్లకే పరిమితమవుతుందని కేకే సర్వే అంచనా వేసింది. హర్యానాలో అధికార పార్టీపై ఉన్న వ్యతిరేకతతో కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కే అవకాశం లేదని కేకే సర్వే వెల్లడించడంతో ఈ సర్వే అంచనా నిజమవుతుందా లేదా అన్న దానిపై జోరుగా చర్చ జరుగుతోంది. హర్యానాలో మెజారిటీ సర్వే సంస్థలు కాంగ్రెస్ పార్టీ సొంతంగానే అధికారంలోకి వస్తుందని అంచనా వేస్తున్నాయి. దీంతో కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా హర్యానాలో విజయం తమదేననే ధీమాలో ఉన్నారు. అంతేకాదు, ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మ్యాజిక్ ఫిగర్ను సాధిస్తే సీఎం ఎవరవుతారని చర్చ కూడా మొదలైంది. ఇప్పటికే కాంగ్రెస్ నుంచి సీఎం రేసులో తాము ఉన్నామంటే తాము కూడా ఉన్నామంటూ పలువురు నేతలు ప్రకటించుకుండడంతో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ గా మారింది. ఎన్నికల్లో విజయంపై కాంగ్రెస్ పార్టీకి నమ్మకమైతే ఉండవచ్చు, కానీ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాకే పూర్తిగా స్పష్టత రానుంది. మరి హర్యానా ఓటర్ల తీర్పు ఏంటనేది చూడాలి.
haryana హస్తగతం అవుతుందని మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ అంచనాల నేపథ్యంలో కాంగ్రెస్ నుంచి సీఎం రేసులో పలువురు ఉన్నారంటూ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే సర్వే సంస్థలు అంచనాలు వేసినట్లే ఫలితాలు వస్తాయా లేదా అనేది చూడాల్సి ఉంది. ఇది వాళ్ళ iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.